ఫరోరాజు ప్రాధేయపడటంతో మోషే యావే దేవునికి ప్రార్థన చేశాడు. వెంటనే వడగండ్ల వాన ఆగిపోయింది. బాధలన్నీ తొలగిపోగానే ఇచ్చిన మాట మర్చిపోయాడు ఫరోరాజు. ఇజ్రాయేలు ప్రజలను దేశం విడిచి పోనివ్వలేదు. 7 అరిష్టాలను అనుభవించాక కూడా నీకు కనువింపు కలగలేదా అని ప్రశ్నించాడు మోషే. ఆ ప్రశ్నకు జవాబు చెప్పకుండానే లేచి వెళ్ళిపోయాడు ఫరోరాజు. అప్పుడు దేవుడు ఈజిప్టు దేశం మీదకి 8వ అరిష్టాన్ని పంపించారు. అది మిడతల దండు. మోషే తన చేతి కర్రను ఆకాశం వైపు చాచగానే నల్లని మేఘాలు మాదిరి దండు కట్టి వచ్చిన మిడతలన్నీ ఈజిప్టు దేశం మీద దాడి చేశాయి. ఈజిప్టు ప్రజల ఇళ్లు, పొలాలన్నిటిలోనూ మిడతలు లుకలుకలాడసాగాయి. ఎక్కడ చూసినా గుంపులు గుంపులుగా మిడతలే కనిపించాయి. ఆ రోజున ఈజిప్టులోని పచ్చని మొక్కలన్నీ మిడతల దండుకు పలహారంగా మారిపోయాయి. పచ్చిక మైదానాలన్నీ బీటలు వారిన బీడు భూములు అయిపోయాయి. చెట్లు, చేమలు, మహావృక్షాలన్నీ ముండాలుగా మిగిలిపోయాయి. రాజు కొలువులో ఉన్న ఉద్యోగులందరూ మరొకసారి ఫరో రాజు వద్దకు పరుగు పరుగున వెళ్లి, ఈ బానిసలు మా గుండెల మీద కుంపటిలుగా మారారు. వీళ్ల మూలాన దేశం వల్లకాడైపోతుంది. ఈ మూకలను ఇక్కడి నుంచి పంపించేయండి ప్రభు అంటూ మనవి చేసుకున్నారు. కానీ ఫరో రాజు వారి మాటలను పట్టించుకోలేదు. బానిసలకు విడుదల లేదు అని తేల్చి చెప్పేశాడు. ఫరో రాజు మనసులో చీకటి గూడు కట్టుకొని ఉంది. అది స్వార్థమనే చీకటి, ద్వేషమనే చీకటి, గర్వం అనే చీకటి. అందుకే దేవుని చిత్తానికి మాట మాటకి అడ్డుపడుతూ ఉన్నాడు. ఫరో రాజు వలననే ఈజిప్ట్ దేశమంతా చిమ్మి చీకటిలో చిక్కగోపోతూ ఉంది. దేవుని ఆదేశం ప్రకారం మోషే తన చేతి కర్రను ఆకాశం వైపు చాచగానే ఈజిప్టు దేశం మీద కారు చీకట్లు కమ్ముకున్నాయి. పట్ట పగలే చీకట్లు కమ్ముకునేసరికి దేశ ప్రజలంతా భయభ్రాంతులయ్యారు. ఒక్క పూట కాదు, ఒక్క రోజు కాదు, వరుసగా 3 రోజుల పాటు ఈజిప్టు దేశం చీకటి చెరలో బందీగా మారింది. ఈజిప్టు ప్రజలు లోకం అంతమైపోతుందేమో అని భయపడ్డారు. ఫరో రాజు కూడా అదే భయములో ఉన్నాడు. ఇది ఖచ్చితంగా యావే దేవుని పనే అనుకున్నాడు ఫరో రాజు. వెంటనే మోషేను పిలిపించి, ఈ క్షణమే మీ ఇజ్రాయేలీలందరూ ఈజిప్టు విడిచి వెళ్ళిపోండి, కానీ ఒక షరతు, మీ పశువుల మందలను మాత్రం మీతో తీసుకువెళ్ళరాదు అని చెప్పాడు. అందుకు మోషే, పశువుల మందలు లేకుండా మేము మా దేవునికి బలులు సమర్పించలేము, కాబట్టి మా మందలు మా వెంట రాక తప్పదు అని గట్టిగా చెప్పాడు. ఆ మాటలకు ఫరో రాజు అగ్గి మీద గుగ్గులమయ్యాడు. అట్లనా, అయితే మీ బానిస జాతుల్లో ఒక్కరిని కూడా ఈజిప్టు పొలిమేర దాటిపోనివను, మళ్ళీ నీ ముఖం నాకు చూపించవద్దు, పో, ఇక్కడ నుంచి వెళ్ళిపో అంటూ మోషేని అవమానించి పంపించేశాడు. మోషే ఎంతో బాధపడుతూ దిగులుగా ఇంటికి వెళ్ళాడు. ఇందుకేనా దేవుడు నన్ను పిలిచింది అని బాధపడ్డాడు.